హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇదిగోండి అన్న వచ్చినాడు జాడీలు తీసుకొని ఇంటి దగ్గర. ఇంతకుముందు కూడా అన్న దగ్గర ఇలాంటి జాడీ కొనుక్కున్నాను, అయితే మళ్ళీ తీసుకున్నాను. నాకు ఇలాగ చిన్న చిన్న వ్యాపారస్తుల దగ్గర ఏమైనా కొనుక్కుంటే మనం వీళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. ఏం ఎంత పడవు ఇవి, చాలా తక్కువ రేట్లో ఇస్తారు. ఇండ్ల దగ్గర వచ్చింటారు కాబట్టి వీళ్ళు. మనమే వెళ్ళి తీసుకుంటే అక్కడ వాళ్ళు చాలా రేట్లు చెప్తారు. అన్న అయితే ఇంకా అప్పుడు తీసుకున్నప్పుడు జాడీ నేను వీడియో తీసుకో తీయలేదు, మళ్ళీ ఇప్పుడు తీస్తున్నాను అనమాట. ఇంకా నాకు జాడీలు అంటే బాగా ఇష్టము. ఇప్పుడు సీజన్ కదా, ఆవకాయ పెట్టుకోవచ్చు. ఇందులో తీసి పెద్ద జాడీ తీసుకొని చిన్న జాడీలో కూడా మనము తీసి డైనింగ్ టేబుల్ పైన పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఇలాంటి రోళ్ళు అయితే నా దగ్గర ఇంకా ఎన్ని ఉన్నాయో, అసలు ఎన్ని రోళ్ళు కొంటుంటానో. నాకు ఇష్టం రోళ్ళు, చిన్న రోళ్ళు, ఇలాంటి జాడీలు అంటే బాగా ఇష్టము, కొనుక్కుంటుంటా. ఎప్పుడు మనము వీళ్ళకి అన్న ఎక్కడి నుంచి వచ్చినాడంటే తమిళనాడు నుంచి అంట. ఇలాగ కొనుక్కోవడం వల్ల మనకి ఉపయోగము, వాళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం అన్నమాట. ఏమి కొనుక్కోకుండా చాలామంది డబ్బులు వేస్ట్ అయిపోతాయి, డబ్బులు వేస్ట్ అయిపోతాయి అని చెప్పేసి డబ్బులు వేస్ట్, ఇవన్నీ ఇంట్లో ఏం చేసుకుంటాము అవి ఇవి అని చెప్పేసి కొనరు. అలా కాదు, ఇలాగ మనము కొనుక్కోవడం వల్ల కూడా మన డబ్బులో బరకత్ వస్తుంది అనమాట. మరీ పిసినారిగా డబ్బు ఎప్పుడు కూడబెట్టుకొని ఎప్పుడు ఖర్చు పెట్టకుండా ఏమి కొనుక్కోకుండా అలాగ ఉంటే కూడా డబ్బు రాదనమాట. నిజం చెప్తున్నాను, ఇలా తీసుకోవడం వల్ల మనం వీళ్ళకి హెల్ప్ చేసిన వాళ్ళం అవుతామా? ఎంత దూరం నుంచో వచ్చినారన్నా, పైగా మనకు కూడా దేవుడు మన బరకతిస్తాడు. కొనుక్కుంటే డబ్బు ఎప్పుడు ఖర్చు పెట్టకుండా అలాగే ముడి వేసుకుంటూ కూడబెట్టుకుంటూ వేస్ట్ అయిపోతాయి ఇవన్నీ డబ్బులు వేస్ట్ అని చెప్పి కొనుక్కోకుండా పిసినాసి కూడా ఉండకూడదు. మరీ పిసినాసి ఉంటే కూడా ఇంట్లో బరకత్ రాదు. మనీ ఫ్లోగా రావాలి అంటే మనము ఇలాగ ఏదో ఒకటి మరీ వేలు వేలు ఏం ఖర్చు పెట్టి మరీ వేస్ట్ అయ్యి అయ్యేటట్టు చేస్తలేం కదా. ఇవి ఎంత ఉంటాయి, నూట యాభై, రెండు వందలు, డెబ్బై రూపాయలు ఇంతే, నువ్వు వంద ఆ చిన్న రోళ్ళు అయితే అంతే. ఒక్కటన్నా కొనుక్కోవడం వల్ల అన్నకు హెల్ప్ అవుతుంది కదా. ఇదిగోండి ఇంకా ఇవి మనకు ఉపయోగపడతాయి. ఏమన్నా ఆవకాయ పెట్టుకోవచ్చు ఇలాంటి చిన్న వాటిలో తీసి పెద్ద వాటిలో దండిగా పెట్టి ఇలా చిన్న వాటిలో డైనింగ్ టేబుల్ పైన పెట్టేసుకుంటే ఎంత బాగుంటాయి ఇవి, షోగా ఉంటాయి. పైగా మనము తీసుకోవడం వల్ల కూడా వాళ్ళకి వ్యాపారస్తులకి ఇంట్లో వాళ్ళకి జరుగుతుంది అనమాట. ఇదిగోండి నేను చిల్లర అందులో వేసుకొని వచ్చేసాను అనమాట. ఓకే అండి, నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి, బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్లు వస్తుంటాయి. మీరు చూ చూసి లైక్ కొట్టడం మాత్రం మర్చిపోవద్దండి. ఓకేనా? బాయ్.